Start.
Rajahmundry నగర కాపు సంఘం ఆధ్వర్యంలో 13వ తారీఖు ఆదివారం నాడు కాపు వన సమారాధన కాపు సోదరులు సోదరమణులకి పిల్లలకి అందరికీ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని సుమారు 70,000 మంది అంచనాతో దాన్ని మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వర్క్ ఇక్కడ అంతా కూడా భోజనంతో పాటు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పిల్లలకి ఆటలు, అలాగే ఇక్కడ ఉచిత వైద్య శిబిరం, అలాగే ఇక్కడ బిజినెస్ ఎక్స్పో ఇవన్నీ పెడతాం జరిగింది. మొత్తం అందరూ కూడా రాజమండ్రి రూరల్లో రాజానగరం నియోజకవర్గంలో ఉన్న కాపు సోదరులు సోదరుమణులు అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మొత్తం అంతా కూడా కాపులు అందరూ సంఘటితంగా ఉన్నందుకు రాజకీయ పార్టీలకు అన్నింటికి అతీతంగా మొత్తం అన్ని పార్టీల వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మామూలుగా తెలుగుదేశం నుంచి నాయకుల్ని, ఎక్స్ఎమ్మెల్యేలని, అలాగే మామూలుగా వైసీపీలో ఉన్న ప్రజెంట్ మంత్రుల్ని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎక్స్ మంత్రులు, ఎమ్మెల్యేలని, అలాగే ఇతర పార్టీలో ఉన్న బీజేపీలో ఉన్న సోమవీర్రాజు గారిని కానీ, ముద్రగడ పద్మనాభం గారిని కానీ, అలాగే మొత్తం నిమ్మకాయల చినరాజప్ప గారిని కానీ అందరం కూడా ఆహ్వానించడం జరిగింది. మొత్తం అందరూ కూడా పార్టీలు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ మన కాపులంతా ఐక్యంగా ఉన్నామని చెప్పి తెలియజేయాలని కోరుతున్నాం.
రాజమహేంద్రవరం నగర కాపు సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఆహ్వానము. ఈ నెల 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు ప్రాంగణం, DBV Raju layout, GSL college వెనుక, చక్రద్వార బంధం, రాజానగరం నందు జరుగును. ఈ కార్యక్రమంలో ప్రముఖ కాపు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రముఖులు, సినీ కళాకారులు, అన్ని రంగాల వారు విచ్చేయుదురు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా Kapu community business expo and information centre, ఉచిత వైద్య శిబిరం, వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు మరియు లక్కీ డిప్ నిర్వహించెదరు. కావున కాపు సోదర సోదరీమణులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వన సమారాధనను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు నగర కాపు సంఘం, రాజమహేంద్రవరం.